నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. Andhra Pradesh land titling act ఇప్పుడు ఏపీ రాజకీయాలని పోలింగ్కి ముందు కుదిపేస్తున్న చట్టం ఇది.
మీ భూముల్ని దోచేసే చట్టం ఇది. నీ సొంతదారుల హక్కుని తీసేసే చట్టం ఇది.
మీ భూమి మీద ఈయన పెత్తనం ఏంటి?
మీ బిడ్డ భూములు ఇచ్చేవాడే కానీ భూములు లాక్కునేవాడు కాదు మీ బిడ్డ.
నిజంగానే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రజల భూముల్ని లాక్కునే ప్లాన్తోనే ఈ చట్టాన్ని తెచ్చిందా? ఎందుకు ఎలక్షన్ రాజకీయాలు ఒక్కసారిగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చుట్టూ తిరుగుతున్నాయి?
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇది nothing but Jagan land grabbing act.
అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనంటే మీ భూముల మీద మీకు సర్వ హక్కులు కల్పించడమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు సంబంధించిన ముఖ్య ఉద్దేశం.
న్యూస్ ఛానళ్లు, ప్రధాన పత్రికలు ఈ చట్టం వల్ల కలిగే మంచెంత చెడెంత అని చెప్పట్లేదు. వైఎస్ఆర్సీపీ అనుకూల మీడియా ఈ చట్టం ఒక అద్భుతము అని ప్రొజెక్ట్ చేస్తుంటే, టీడీపీ అనుకూల మీడియా మళ్ళీ జగన్ గెలిస్తే మీ భూమి మీకు దక్కదు అని చెప్పి భయపెడుతోంది. అందుకే ఈ చట్టంలో అసలు ఏముంది, ఎక్కడ లోపాలున్నాయి అనేది చెప్పడమే ఈ వీడియో ఉద్దేశం. ఈ వీడియో ఎక్కువ మందికి చేరాలి అంటే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రతి సబ్స్క్రిప్షన్ కూడా మన ఛానల్ని బలోపేతం చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో 25 ఏళ్ళు దాటిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఫ్యామిలీలో లేకపోతే మీకు తెలిసిన వాళ్ళలో మీ ఊర్లో ఎంతమందికి భూమి తగాదాలు ఉన్నాయో ఒకసారి దయచేసి కామెంట్ చేయండి. మన దేశంలో భూ పంచాయతీలు లేని గ్రామం ఏది ఉండదు. అలాగని కోర్టుకు వెళ్తే ఫైనల్ తీర్పు ఎప్పుడు వస్తుందో చెప్పలేని పరిస్థితి. అందుకే అంటారు, భూమి కేసుల్లో ఓడిపోయిన వాళ్ళు కోర్టు లోపల ఏడిస్తే గెలిచిన వాళ్ళు కోర్టు బయట ఏడుస్తారు ఖర్చు దలుచుకొని అని చెప్పి. ప్రాక్టికాలిటీ నుంచి పుట్టిన సామెత ఇది. మన దేశంలో ఉండే సివిల్ కోర్టుల్లో మొత్తం ఎన్ని భూ వివాదాల కేసులు పెండింగ్ లో ఉన్నాయో తెలుసా? Centre for policy land acquisition report 2019 ప్రకారం దేశంలో 77 లక్షల మందికి సంబంధించిన 25 లక్షల హెక్టార్ల భూమి కోర్టు వివాదాల్లో ఉంది. సుప్రీంకోర్టు భూ వివాదాలకు సంబంధించి ఇచ్చిన తీర్పుల మొత్తంలో 30% కేసులు మళ్ళీ భూసేకరణకు సంబంధించినవి. దేశంలోని అన్ని సివిల్ కోర్టుల్లో పెండింగ్లో ఉన్న కేసుల్లో 66% కేసులు ఈ భూ తగాదాలకు సంబంధించినవే ఉన్నాయి. ఒక భూ తగాదా కేసు సుప్రీంకోర్టుకి వెళ్ళి పరిష్కారం అవ్వాలి అంటే ఎంత టైం పడుతుందో తెలుసా? యావరేజ్గా 20 ఏళ్ళు పడుతుందంట. ఎస్, 2 దశాబ్దాల టైం పడుతుంది అని చెప్పి డేటా చెప్తుంది. అందుకే భూ వివాదాల పరిష్కారం అనేది దేశానికి, పాలసీ మేకర్లకు చాలా పెద్ద ఛాలెంజింగ్ అంశం అయిపోయింది. ఈ భూ వివాదాల వల్ల కోర్టుల మీద కేసుల భారం పెరిగిపోవడం ఒక సమస్య అయితే, ప్రభుత్వాలకైతే పరిశ్రమలు ఏర్పాటు చేయాలి అంటే భూసేకరణ చేయడంలో కూడా చాలా సమస్యలు వస్తున్నాయి. అన్నిటికంటే పెద్ద సమస్య రైతుకి. తన భూమి వివాదంలో ఉంటే బ్యాంకుకి వెళ్ళి ఆ భూమి మీద లోన్ తెచ్చుకోలేడు రైతు. భూమి అమ్మాలన్నా కొనాలన్నా రైతుకి సమస్య అవుతుంది. అందుకే మన దేశంలో భూ సంస్కరణలు అనేది ఒక ఇంపార్టెంట్ అంశం. బ్రిటిష్ కాలం నాటి భూ చట్టాలే ఇప్పటికీ మనం ఫాలో అవుతున్నాం కాబట్టి వాటి ప్లేస్లో ఒకే ఒక చట్టం తీసుకొని వస్తే బాగుంటుంది అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పనిచేసే నీతి ఆయోగ్ ఆలోచించి ఒక మోడల్ యాక్ట్ని తయారు చేసింది. ఆ మోడల్ యాక్ట్కి 4 ప్రధాన లక్ష్యాలు ఉన్నాయి. రైతులకు ఈజీగా లోన్ తీసుకునేలాగా చేయడము, కోర్టుల మీద భూ వివాదాల కేసుల భారం తగ్గించడము, రియల్ ఎస్టేట్ లావాదేవీల్లో పారదర్శకత పెంచడము, పరిశ్రమలకు భూసేకరణలో ఉన్న ఇబ్బందుల్ని తొలగించడం. ఇలాంటి అంశాలు అర్థం చేసుకోవాలి అంటే పార్టీలకు అతీతంగా ప్రజల కోణంలో ఆలోచించాలి. అలా ఆలోచించడం ఊరికే రాదు. సామాజిక అంశాలను అర్థం చేసుకునే దృక్పథం ఉండాలి. ప్రతి ఒక్కరికి ఆ దృక్పథం అనేది అవసరం. అలాంటి పర్స్పెక్టివ్ అనేది పుస్తకాలు చదవడం ద్వారా బిల్డ్ అవుతుంది. అట్లా చదివే అవకాశం లేనప్పుడు అట్లీస్ట్ ఆడియో బుక్స్ అయినా వినొచ్చు. అందుకే మన పిల్లలకు మంచి పుస్తకాలు పరిచయం చేయాలి. ఈ తరం పిల్లలు తెలుగులో పుస్తకాలు మేము చదవలేము అంటే కనుక మంచి ఆడియో బుక్స్ ని మనం వినిపించవచ్చు. KuKuFM లో ప్రఖ్యాత రచయితలు ఓల్గా, రంగనాయకమ్మ, ప్రఖ్యాత రచయిత చలం, ఇలాంటి చాలా మంది రచయితలు రాసిన, కవులు రాసిన మంచి audio content, literature audio content అందుబాటులో ఉంది. అవే కాకుండా ప్రతి నెల 20కి పైగా Telugu audio books, original content, audio bites Kuku FM లో ఫ్రెష్ గా వస్తున్నాయి. ఒకసారి చెక్ చేసి చూడండి. ఇప్పుడు KuKuFM 7 రోజుల ఫ్రీ ట్రయల్ ఆఫర్ తీసుకొని వచ్చింది కాబట్టి నేను డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేసి మీ మనసుకు నచ్చిన ఆడియో బుక్స్ వినండి. నీతి ఆయోగ్ ల్యాండ్ టైటిల్ యాక్ట్కి సంబంధించి మోడల్ కన్క్లూజివ్ యాక్ట్ అనే ఒక మోడల్ చట్టాన్ని రాష్ట్రాలకు పంపించింది. ఇది ఒక బేసిక్ స్ట్రక్చర్. ఈ అంశాలను దృష్టిలో పెట్టుకొని మీ మీ రాష్ట్రాల అవసరాలకు తగ్గట్టు చట్టాలు తయారు చేసి మాకు పంపండి అని చెప్పి నీతి ఆయోగ్ చెప్పింది. ఆంధ్రప్రదేశ్లో గతంలో నుంచి, అంటే బ్రిటిష్ కాలం నాటి నుంచి అమల్లో ఉన్న భూమి హక్కుల నమోదు పద్ధతి ప్రకారం కనీసం 30 రికార్డుల్లో భూమి ఎవరిది అనేది నమోదు చేస్తున్నారు. అనేక కార్యాలయాల్లో అనేక రికార్డులు నిర్వహిస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఏ అనే వ్యక్తికి ఒక ల్యాండ్ ఉందనుకోండి. ఏ అనే వ్యక్తి పేరు 29 రికార్డుల్లో ఉండి ఒక్క రికార్డులో బి అనే వ్యక్తి పేరు ఉన్నా, లేదంటే ఒక రికార్డులో ఏ అనే పేరు లేకపోయినా అది వివాదాస్పద భూమి కిందే లెక్క. అందుకే ప్రభుత్వమే సమగ్ర భూ సర్వే చేయించి ఎవరికి ఎంత భూమి ఉందో తేల్చి ఒక పర్మనెంట్ రిజిస్టర్లో భూ యజమాని పేరు లేదా టైటిల్ రాసి ఇది గ్యారంటీగా నీ భూమే అని చెప్పి ప్రభుత్వమే చెప్పే లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తెచ్చిందే Andhra Pradesh land titling act 2022. Assembly ఆమోదించిన తర్వాత 2023 అక్టోబర్ 31 నుంచి దీన్ని అమల్లోకి తీసుకొని వస్తూ జీవో నంబర్ 512 రిలీజ్ చేసింది గవర్నమెంట్. చట్టం అమలు కోసం జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ల్యాండ్ అథారిటీని కూడా ఏర్పాటు చేసింది. అయితే టెక్నికల్గా ఈ చట్టం అమల్లోకి వచ్చింది కానీ ప్రాక్టికల్గా ఇంకా ఏపీ వ్యాప్తంగా అమల్లోకి రాలేదు. 16 రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో మాత్రమే ఈ చట్టాన్ని ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్నారు. ఈ చట్టం ఎట్లా పనిచేస్తుంది అంటే దీని ప్రకారము 2 రిజిస్టర్స్ని ప్రభుత్వం మెయింటైన్ చేస్తుంది. వాటిలో ఒకటి ఎలాంటి భూ వివాదం లేకపోతే గనక ఆ భూమికి పలానా వ్యక్తి హక్కుదారు అని చెప్పి ఫైనల్గా రాసే రిజిస్టర్. ఒక్కసారి ఆ రికార్డులో గనక, ఆ రిజిస్టర్లో గనక పేరు నమోదైతే ఇక అదే ఫైనల్, అసలు సిసుల భూ యజమాని అతనే అవుతాడు. అదే ల్యాండ్ టైటిలింగ్ చేయడం. ఇక రెండో రిజిస్టర్లో వివాదాస్పద భూముల్ని నమోదు చేస్తారు. వివాదం పూర్తయిన తర్వాత అసలు ఓనర్ ఎవరో తేలిన తర్వాత ఫైనల్ రిజిస్టర్లో టైటిలింగ్ చేస్తారు. ఒకసారి ప్రభుత్వ రికార్డుల్లో ల్యాండ్ యజమానిగా టైటిలింగ్ చేస్తే ఇక ఎవరు కూడా ఆ భూమి మీద కోర్టుకు వెళ్ళలేరు. అంటే సింగిల్ ఫైనల్ రికార్డ్ అనమాట. ఒక్కసారి మీ పేరు మీద రికార్డ్ అయిన భూమిని ఎవరైనా వాళ్ళ పేరు మీదకి మార్చుకుంటే ఆ తప్పు అప్పుడు ప్రభుత్వాందే అవుతుంది. అంటే ఆల్రెడీ టైటిల్ చేసిన భూమిని అక్రమంగా మళ్ళీ వాళ్ళు ఆక్యుపై చేసి వాళ్ళ పేరు మీద మార్చుకుంటే ఆ తప్పు అప్పుడు ప్రభుత్వాంది అవుతుంది. కాబట్టి అసలైన యజమాని అయిన మీకు ప్రభుత్వం నష్టపరిహారం చెల్లిస్తుంది అని చెప్పి ఈ చట్టం ఒక గ్యారంటీ ఇస్తుంది.
రేపొద్దున ఎవడైనా నువ్వు నాకు ఫాల్టీ టైటిల్ అమ్మినావు అని ఎవడైనా నీ మీద కేసు వేస్తే, నిన్ను సూ చేస్తే, government will stand guarantee and compensate you, and నీకు నష్టపరిహారం గవర్నమెంట్ ఇస్తుంది.
ఈ చట్టం అమల్లోకి వస్తే మొత్తం భూ రిజిస్ట్రేషన్ వ్యవస్థే మారిపోతుంది. అంటే ఇప్పుడున్న విఆర్ఓలు, ఆర్ఐలు, తహసీల్దార్లు, సివిల్ కోర్టులు, ఆర్డీఓలు, జాయింట్ కలెక్టర్లు, కలెక్టర్లు, సిసిఎల్ఏ, సబ్ రిజిస్ట్రార్లు, ఈ వ్యవస్థలు ఈ వ్యక్తులకి భూముల రిజిస్ట్రేషన్తో సంబంధం ఉండదు. కొత్తగా టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ వస్తారు. అలాగే ఏదైనా భూ వివాదం ఉంటే ఇప్పుడు సివిల్ కోర్టుకి వెళ్తాం కదా, ఈ చట్టం వస్తే సివిల్ కోర్టుతో పనే ఉండదు. ఏ సమస్య అయినా సరే టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసరే పరిష్కరిస్తారు అని చెప్పి ఈ చట్టం చెప్తోంది. ఆయన తీర్పు నచ్చకపోతే ల్యాండ్ టైటిలింగ్ అపిలేట్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాలి. ఆయన పైన ఈ ఆఫీసర్ పనిచేస్తారు. వీళ్ళిద్దరి తీర్పు తర్వాత కూడా అన్యాయం జరిగింది అని అనిపిస్తే ఆ తీర్పు మీద సంతృప్తి చెందకపోతే అప్పుడు డైరెక్ట్గా హైకోర్టుకు మాత్రమే వెళ్ళాలి. హైకోర్టుకి వెళ్ళే తేల్చుకోవాలి కానీ సివిల్ కోర్టుకు వెళ్లాల్సిన అవసరం ఉండదు అని చెప్పి ఈ చట్టం చెప్తోంది. అలాగే టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఇచ్చే భూమి పత్రాలు చదవడానికి తేలిగ్గా, క్లారిటీగా ఉంటాయి. తాతల కాలం నాటి డాక్యుమెంట్లు పట్టుకొని కలిపిరాతల్ని అర్థం చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, సో ఆ పరిస్థితి ఉండదు అని చెప్పి గవర్నమెంట్ చెప్తోంది. మనం ఒక వెహికల్ కొంటే ఎంత ఈజీగా రిజిస్టర్ చేసుకోవచ్చో అంతే తేలిగ్గా భూమి కొన్నా ఆస్తి కొన్నా కూడా రిజిస్ట్రేషన్ పూర్తి అయిపోతుంది అని చెప్పి ఇది చెప్తోంది. సీఎం జగన్మోహన్ రెడ్డి మాటలు విన్నా, ఇప్పటిదాకా నేను చెప్పిందంతా చూసినా కూడా ఇది చాలా అవసరమైన చట్టము, చాలా ముఖ్యమైన చట్టము. నిజంగా కూడా ఈ చట్టం అమల్లోకి వస్తే చాలా సమస్యలు పరిష్కారం అయిపోతాయి, కోర్టుల మీద భారం తగ్గుతుంది, ప్రజలకు కూడా ఒక భరోసా వస్తుంది. ఈ భూమి నాది, దీన్ని ఎవరు ఆక్యుపై చేయలేరు అని భరోసాని ఈ చట్టం కలిగిస్తుంది అని మనకు అనిపిస్తుంది. నిజంగా కూడా ఇది అవసరమైన చట్టమే. బట్ ఇందులో కొన్ని నిబంధనలు సామాన్యుల్ని ఇప్పుడు తీవ్రమైన ఆందోళనకి గురి చేస్తున్నాయి. వాటి వల్లే ఈ చట్టం ఇప్పుడు అతిపెద్ద వివాదాస్పదమైన చట్టంగా మారింది. ఆ నిబంధనల గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ చట్టం ప్రకారం ఇద్దరే ఇద్దరు మెయిన్ ఆఫీసర్స్ ఉంటారు. వాళ్ళలో ఒకరు టిఆర్ఓ, టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్. ఇతను రికార్డులన్నీ కూడా మెయింటైన్ చేస్తారు. ల్యాండ్ టైటిల్ నమోదు చేసి భూ యజమానికి టైటిల్ ఇచ్చే కీలకమైన పని ఇతంది. అంటే ఫస్ట్ రిజిస్టర్ ఇతను మెయింటైన్ చేస్తారు. ఇతని పైన రెండో officer LTAO, land titling appellate officer ఉంటారు. రెండో రిజిస్ట్రీ అయిన భూ వివాదాలను ఇతను పరిష్కరిస్తారు. వీళ్ళిద్దరిలో ఫస్ట్ వ్యక్తి అయిన టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్గా ప్రభుత్వము ఎవరినైనా నియమించవచ్చు అని చెప్పి ఒక నిబంధన తెచ్చింది. దాన్ని చట్టంలో ఎవరినైనా అని చెప్పి చేర్చింది. ఎవరినైనా నియమించవచ్చు అని చెప్పి చట్టంలో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ చట్టంలో ఉండే సెక్షన్ 5 ప్రకారం టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్గా ప్రభుత్వం ఏ వ్యక్తినైనా నియమించవచ్చు అని చెప్పి స్పష్టంగా రాసి ఉంది. ఇలా రాసి ఉండడమే ఈ చట్టాన్ని ఎక్కువగా వివాదాస్పదం చేసింది. ఆ వ్యక్తికి ఉండే అర్హతలు ఏంటి అనేది ఈ చట్టంలో లేదు. దీంతో ప్రభుత్వం తనకిష్టమైన వాళ్ళని నియమించుకుంటే ఎలా అనే అనుమానాలు వస్తున్నాయి. అతను అధికార పార్టీకి చెందిన వ్యక్తి కూడా కావచ్చు కదా, అలాంటప్పుడు సమస్యలు వస్తాయి కదా అని చెప్పి చాలా మంది భయపడుతున్నారు. నిజంగా ఏ వ్యక్తినైనా నియమిస్తే ఆ వ్యక్తి ప్రజలకు జవాబుదారీగా, నిష్పక్షపాతంగా, నిజాయితీగా పనిచేస్తాడు అనే గ్యారంటీ ఏముంటుంది? అతన్ని మేనేజ్ చేస్తే భూమి సొంతమైపోయే అవకాశం ఉన్నప్పుడు భూమిని కోల్పోవాలి కదా సామాన్యులు అనే ఆందోళన ఎక్కువగా వినిపిస్తుంది. ఆ ఎనీ పర్సన్ ప్రభుత్వాలను బట్టి మారే అధికార పార్టీని బట్టి మారిపోతూ ఉంటే పేదల భూములు, బలహీనుల భూములు, అధికార అండదండలు లేని వాళ్ళ భూములు, అపోజిషన్ పార్టీల వ్యక్తుల భూములకి గ్యారంటీ ఏముంటుంది అనే ప్రశ్న ఇక్కడ చాలా పెద్దది. దానికి ప్రభుత్వం నుంచి సరైన క్లారిటీ లేదు. అలాగే ఈ చట్టంలో సెక్షన్ 36 ప్రకారము భూ వివాదాల పరిష్కారానికి niti ayog model act tribunal ఏర్పాటు చేయాలి అని చెప్పి చెప్తే దాని స్థానంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము జిల్లా జాయింట్ కలెక్టర్ హోదా స్థాయికి తగినటువంటి అధికారి లేకపోతే రిటైర్ అధికారిని ల్యాండ్ టైటిలింగ్ అపిలేట్ ఆఫీసర్గా నియమిస్తాము అని చెప్పి చెప్పింది. ఆ అధికారి భూ వివాదాల అభ్యంతరాలను విన్న తర్వాత టైటిలింగ్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ వాదనలనే సమర్థిస్తే గనుక నిజమైన హక్కుదారులకు అన్యాయం జరిగే ప్రమాదం ఉంటుంది కదా. సో ఈ ఆఫీసర్లు ఇద్దరు కూడబలుక్కుని కూడా భూ యజమానుల్ని మోసం చేసే అవకాశం కూడా ఉంటుంది కదా. లంచాలకు ఆశపడి ఇంకెవరికైనా ఆ భూమిని కట్టబెట్టొచ్చు కదా, లేదా అసలు వ్యక్తులకు కాకుండా వేరే వాళ్లకు ఈ భూమి టైటిలింగ్ చేసేయచ్చు కదా. ఇలా జరిగే ఛాన్స్ లేదు అనే భరోసాను కూడా ఈ చట్టం ఇవ్వట్లేదు. ఇస్తే అదేంటో ప్రభుత్వం చెప్పాలి ఇప్పటికైనా. అపిలేట్ అథారిటీ ఈ భూ వివాదాలని పరిష్కరించలేకపోతే గనుక ఆ వ్యక్తి మళ్ళీ హైకోర్టుకు వెళ్ళాలి. హైకోర్టుకు సుప్రీంకోర్టుకు వెళ్తే ఫైనల్ తీర్పు రావడానికే దశాబ్దాలు గడిచిపోతుందని చెప్పుకున్నాం కదా. రికార్డుల్లో భూ యజమాని పేర్లను నమోదు చేసి నోటిఫై చేసిన తర్వాత 3 ఏళ్ల లోపు ఎవరైనా హక్కుల విషయంలో అభ్యంతరాలుంటే చెప్పాలి, 3 ఏళ్ల పాటు గడువు ఇవ్వాలి అని చెప్పి niti ayog model act చెప్తుంటే ఏపీ తయారు చేసిన టైటిలింగ్ యాక్ట్ 2 ఏళ్లకు తగ్గించింది ఆ గడువుని. అంటే 3 ఏళ్లని 2 ఏళ్లకు తగ్గించింది. 2 ఏళ్ల లోపే ఎవరైనా అభ్యంతరాలు చెప్పకపోతే కోర్టుల్లో అవి తిరుగులేని సాక్ష్యాలుగా ఉపయోగపడతాయి. భూముల విషయంలో 2 ఏళ్లు అనేది చాలా తక్కువ టైం. ఎందుకంటే సుప్రీంకోర్టులో భూ వివాదాల పరిష్కారానికి యావరేజ్గా 20 ఏళ్లు పడుతుంది అని చెప్పి డేటానే చెప్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, నా భూమికి ఎవరో తప్పు డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి అక్కడున్న రిజిస్ట్రేషన్ అధికారిని కూడా మేనేజ్ చేసి టైటిల్ రిజిస్ట్రేషన్ చేంజ్ చేసుకుంటే కనుక 2 ఏళ్ల దాకా ఆ విషయం నాకు తెలియకనో, అజ్ఞానం కొద్దినో, బిజీగా ఉండడం వల్లనో, లేదా వేరే దేశంలో ఉండడం వల్లనో పట్టించుకోకపోతే ఈ చట్టం ప్రకారం ఆ భూమి నాకు కాకుండా పోయే ప్రమాదం ఉంటుంది. ప్రస్తుతానికైతే అలాగే ఉంది చట్టం. అందుకే 2 ఏళ్ల గడువు అనేది ఇక్కడ చాలా పెద్ద సమస్యను క్రియేట్ చేస్తుంది. ఇక ఒక భూ వివాదానికి సంబంధించి విచారణ జరుగుతూ ఉన్నప్పుడు అవతల వ్యక్తికి నోటీసులు ఇవ్వాలి అనే నిబంధన కూడా లేదు. అంటే నా భూమికి సంబంధించి ఎవరో వ్యక్తి ఇది ఆమెది కాదు నాది అని చెప్పి వెళ్ళారనుకోండి, అప్పుడు ఫలానా వ్యక్తి తన భూమి అని చెప్పి వచ్చారు, మీ భూమి మీద ఆల్రెడీ టైటిల్ రిజిస్టర్ అయింది కదా, ఇది చూడండి అని చెప్పి నాకు ఎట్లాంటి ఇన్ఫర్మేషను రాదనమాట. అంటే మన భూమి మీద ఎవరైనా ఫిర్యాదు చేసి టైటిల్ మార్పు చేసుకునే ప్రమాదం కూడా ఉంది అనేది ఇంకో ఆందోళనకరమైన అంశం. ఈ చట్టం మీద లోతైన చర్చ జరగకపోవడం వల్ల ఇలాంటి లొసుగులన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ఇది మాత్రమే కాదు, నేను ల్యాండ్ టైటిలింగ్ అపిలేట్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అతను నాకు అన్యాయం చేశాడు, నా వైపు న్యాయం చేయలేదు, ఆ భూమి నాకు కాకుండా చేశారు అని చెప్పి నాకు అన్యాయం జరిగింది అని చెప్పి నేను భావిస్తే సెక్షన్ 16 ప్రకారం హైకోర్టుకి వెళ్ళొచ్చు. చట్ట ప్రకారం హైకోర్టులో రివిజన్కి మాత్రమే అవకాశం ఉంటుంది, అప్పీల్కి అవకాశం లేదు. అప్పీల్ అనేది ఉన్నత న్యాయస్థానంలో కింది కోర్టు నిర్ణయాన్ని సవాల్ చేసే చట్టబద్ధమైన హక్కు. రివిజను అంటే చట్టబద్ధమైన హక్కు కాదు. కింది కోర్టు లేనప్పుడు ఫోరం నిర్ణయం చట్ట వ్యతిరేకంగా ఉంటే ఉన్నత న్యాయస్థానము కేవలం సమీక్ష మాత్రమే చేస్తుంది. అందుకే హైకోర్టుకు వెళ్ళినా కూడా న్యాయం జరగదేమో అన్న ఆందోళన ప్రజల్లో ఉంది. భూ వివాదాల పరిష్కారానికి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 553 సివిల్ కోర్టులున్నాయి. ఈ చట్టం ప్రకారం చూస్తే భూ వివాదాల పరిష్కార బాధ్యత అనేది ఒకే ఒక జిల్లా స్థాయి అధికారి, అపిలేట్ ఆఫీసర్ బాధ్యత మాత్రమే. దీనివల్ల కోర్టుల మీద కేసుల భారం తగ్గుతుంది అని చెప్పి చెప్తున్నా కూడా 553 కోర్టులు చేయలేని పనిని జిల్లాకు ఒక అధికారి చేస్తారు అంటే ప్రజలు నమ్ముతారా? నమ్మకం కలుగుతుందా? అలాగే ఈ చట్టంలో ఉన్న ఇంకో ప్రధానమైన లోపం, ఎవరైనా ల్యాండ్ అథారిటీకి తప్పుడు సమాచారం ఇచ్చారనుకోండి, అలా తప్పుడు సమాచారం ఇచ్చిన వ్యక్తికి 6 నెలలు జైలు శిక్ష లేకపోతే 50,000 రూపాయల జరిమానా విధించవచ్చు. న్యాయస్థానం కాకుండా ఈ అధికారులు, ఈ ఇద్దరు ఆఫీసర్స్ ఉన్నారు కదా, వాళ్ళే ఈ శిక్ష జరిమానా విధిస్తారు. సో న్యాయస్థానం కాకుండా అధికారులే శిక్షలు ఎలా విధిస్తారు అనేది ఇక్కడ చాలా పెద్ద ప్రశ్న. ఈ మొత్తం లూప్ హోల్స్ వల్లే ప్రతిపక్షాలు కూడా దీన్ని ఒక ఎన్నికల అస్త్రంగా మార్చుకున్నాయి. అసలే సమస్య లేకపోతే ప్రతిపక్షాలు ఎంత చెప్పినా కూడా జనం నమ్మరు కదా. సో దీంట్లో లూప్ హోల్స్ అనేవి ఉన్నాయి. బహుశా ఈ విషయం అర్థమైందేమో, ఈ చట్టం ఇంకా అమల్లోకి తేలేదు, దేశమంతా ఏకాభిప్రాయం వస్తేనే అమలు చేస్తాము అని చెప్పి మంత్రి ధర్మాన ప్రసాదరావు చెప్పారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం టైటిలింగ్ యాక్ట్ని అమలు చేయదు. దేశంలో కన్సెన్స్ వచ్చినప్పుడే దేశంతో సహా మేము చేయాలా లేదన్నది ఆలోచన చేస్తాం.
ఈ చట్టానికి వ్యతిరేకంగా ఏపీలో లాయర్లు చాలా రోజులుగా నిరసన ప్రదర్శనలు చేస్తున్నారు. ఈ చట్టం తెచ్చినప్పటి నుంచి కూడా చాలా మంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు దీని మీద.
రాజ్యాంగానికి విరుద్ధమైన ఈ చట్టాన్ని.
కానీ వాళ్ళ ఆందోళనను అధికార పార్టీ వాళ్ళ ఉపాధి పోతుంది కాబట్టి, ఇది సివిల్ కోర్టులు లేకుండా చేస్తుంది కాబట్టి చాలామంది లాయర్లు ఈ భూ తగాదాల కేసుల పరిష్కారం వల్ల మనుగడ సాగిస్తుంటారు కాబట్టి వాళ్ళు అందుకే వాళ్ళ భయం అదే అని చెప్పి కొట్టిపారేస్తున్నారు. కానీ అధికార పార్టీ నియమించిన వ్యక్తులతో సామాన్యులు నష్టపోవడానికి ఛాన్స్ ఉంది, దీంట్లో చాలా లొసుగులు ఉన్నాయి అనేది లాయర్ల వాదన.
మామూలు సామాన్యులు ఇద్దరు ఒక చిన్న 5 సెంట్ల కోసం దెబ్బలాడుకుని ఎంఆర్ఓ ఆఫీసులోనో ఆర్టీఓ ఆఫీసులో కేసు ఫైల్ చేసుకున్నారు అనుకోండి, అతనికి ఏ ఒక్క ఎమ్మెల్యే గారికి ఆయన ఫేవరబుల్ గా ఉన్నారో ఎమ్మెల్యే గారితో ఫోన్ చేయించుకుంటాడు, ఆయన ఆవిడ డిగ్రీ ఇస్తుంది, వీళ్ళు అగ్రీవ్డ్ అయిపోతారు. ఈ అగ్రీవ్డ్ పర్సన్ కోర్టుకు వచ్చి చెప్పుకోవడానికి లేదు, ఎవరితో అతను కూడా వినిపించుకోవడానికి లేదు, డైరెక్ట్ గా హైకోర్టుకే వెళ్ళాలి. That is the pathetic condition of the common man.
ఈ చట్టాన్ని లాయర్లే సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ వేశారు. దాని మీద ప్రస్తుతం విచారణ జరుగుతోంది. ఇంకొకటి ప్రధానంగా దీని చుట్టూ జరుగుతున్నది జగన్మోహన్ రెడ్డి ఫోటోల రగడ. ఈ చట్టాన్ని తీసుకురావడానికంటే ముందే 2020 డిసెంబర్ 21 నుంచి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము జగనన్న భూరక్ష పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా భూ సర్వే కార్యక్రమాన్ని ప్రారంభించింది. గ్రామాల్లో రోవర్లతో భూ సర్వేలు చేయించి శాటిలైట్లతో వాటిని అనుసంధానించి భూముల సరిహద్దుల్ని డిజిటలైజ్ చేయడం మొదలుపెట్టింది. ఇలా భూ సరిహద్దుల్ని నిర్ధారించి డిజిటలైజ్ చేసిన భూముల్ని భవిష్యత్తులో టైటిలింగ్ చేసి పట్టాలు మంజూరు చేస్తారు. 2022 నుంచి ఇలా డిజిటలైజ్ చేసి ఇచ్చిన భూ పట్టాల మీద భూముల్లో సరిహద్దులు నిర్ధారించేలాగా పాతిపెట్టిన రాళ్ల మీద వివాదం నెలకొంది. ప్రజల భూములకు సంబంధించిన డాక్యుమెంట్ల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉండడం అనేది ప్రతిపక్షాలు తీవ్రంగా విమర్శిస్తున్న అంశం. మీ భూమి డాక్యుమెంట్ల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎందుకు, ఆ భూమి మీద జగన్మోహన్ రెడ్డిదా అని చెప్పి chandrababu naidu ప్రతి సభలోనూ డాక్యుమెంట్లని చించేస్తున్న విజువల్స్ మనం చూస్తున్నాం ఇప్పుడు. ఇన్ని లోపాలు ఉండడం వల్లే ఈ చట్టాన్ని ఏపీలో ప్రతిపక్ష పార్టీలు ప్రధాన అస్త్రంగా మార్చుకున్నాయి. అధికారంలోకి వస్తే రెండో సంతకమే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద పెడతాను అని చెప్పి chandrababu naidu హామీ ఇస్తున్నారు. అలాగే కూటమి మేనిఫెస్టోలో ప్రధాన హామీగా దీన్ని చేర్చారు.
నేను వచ్చిన తొలి రోజునే రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కోసం పెడతానని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ప్రజల ఆర్థిక స్థితిగతులను గురించి చెప్పేటప్పుడు దేశంలో ఉన్నవి రెండే కులాలు అంటారు. అవి ఉన్నవాడు, లేనివాడు. ఇక్కడ ఉన్నవాడు అంటే భూమి ఉన్నవాడు, లేనివాడు అంటే భూమి లేనివాడు. అందుకే భూమి అనేది అత్యంత విలువైన సంపద. అలాంటి భూమికి సంబంధించి చాలా పెద్ద సంస్కరణగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను తెచ్చినప్పుడు ప్రజల్లో భరోసా పెంచేలాగా ఆ చట్టం ఉండాలే గాని అభద్రతలోకి నెట్టేయకూడదు. మొత్తం ల్యాండ్ టైటిలింగ్ వ్యవహారాన్ని ఇద్దరు వ్యక్తుల చేతిలో పెట్టేయడము, వాళ్ళలో కూడా ఒకరిని ఎవరినైనా నియమించుకోవచ్చు అని చెప్పి చట్టంలో ఉండడం ఈ చట్టం మీద అపనమ్మకము, అభద్రత పెంచుతున్నాయి. ఉన్నవాడికి లేనివాడికి ఒకే న్యాయం జరుగుతుందన్న భరోసాను ఈ చట్టం ఇవ్వట్లేదు. తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం ధరణి పోర్టల్ తీసుకొని వచ్చింది. అది ఎంత పెద్ద వివాదాస్పదమైందో తెలుసు. ధరణి పోర్టల్లో లోపాలున్నమాట వాస్తవమే అని చెప్పి స్వయంగా బీఆర్ఎస్ పెద్దలు కూడా అంగీకరించారు గతంలో.
ధరణితో మేము ఏం చేసాం? నిజానికి ఇంతమంది దగ్గర ఉన్న అధికారం, ప్రభుత్వంలో ఉన్న అధికారాన్ని మేము మొత్తం మీ ఫింగర్ ప్రింట్కి ఇచ్చాం. మీ ఫింగర్ ప్రింట్కి, మీ వేలిముద్రకి మాత్రమే మీ ల్యాండ్ రికార్డ్ని ముట్టే అవకాశం ఉంది తప్ప వేరే వాళ్ళకు లేదు అని చెప్పి ఒక చేంజ్ తీసుకొచ్చాం. కానీ ఉన్నాయి, నేను లేవు ధరణిలో ఇష్యూస్ అని నేను అనట్లేదు. డెఫినెట్గా ధరణిలో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, చిన్న చిన్న చిక్కులు చికాకులు ఉన్నాయి.
ఎక్కడెక్కడ భూమి ఉందో ఐడెంటిఫై చేసి ప్రభుత్వం అమ్ముకోవడానికే ఈ ధరణి పోర్టల్ తెచ్చారు అనేది అప్పట్లో బీఆర్ఎస్ మీద వినిపించిన ప్రధాన విమర్శలు.
ధరణి పోర్టల్ వల్ల కేసీఆర్ ఇంట్లో కూర్చొని ఎవడు ఏ భూమి కొన్నాడు, ఎవడి పేరు మీద ఉంది, ఏ భూమిని ఎవడి పేరు రాయాలి, ఎవరిని మారవాలి, ఎవరి కొంప ముంచాలి, ఎవని కొంపలో నిప్పు పెట్టాలి, ఇవన్నీ ఇంట్లో కూర్చొని చూసుకుంటున్నారు ఒక సింగిల్ బటన్ తోటి. ధరణి పోర్టల్ ప్రభుత్వం చేతిలో లేదు, దళారుల చేతిలో ఉంది. ధరణి పోర్టల్ నిర్వహణ IL&FS అనే ఒక కంపెనీకి కాంట్రాక్ట్ ఇచ్చిండ్రు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ధరణి పోర్టల్ రద్దు చేస్తుంది.
అందుకు తగ్గట్టే కొంతమంది ఆఫీసర్లు అక్రమంగా భూదోపిడీకి పాల్పడ్డ కేసులు, రైతులు వాళ్ళ పేరు మీద భూమి రాయమంటే విపరీతంగా లంచాలు తిన్న కేసులు కూడా బయటకు వచ్చాయి. అలాగే దేశంలో 3 వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా రైతులు ఎందుకు తిరగబడ్డారు, ఎందుకు అంత పెద్ద ఉద్యమం చేసి 700 మందికి పైగా చనిపోయారు? ఆ చట్టాల వల్ల ఫైనల్ గా రైతులు వాళ్ళ భూముల్ని కోల్పోయే ప్రమాదం ఉంది కాబట్టి దీని మీద నేను గతంలో కూడా వీడియో చేశాను, కావాలంటే చూడండి. అందుకే వాటిని నల్ల చట్టాలు అని చెప్పి రైతులు తిరస్కరించారు, ఉద్యమం చేశారు. చివరికి దేశ ప్రధానమంత్రి రైతులకు క్షమాపణలు చెప్పాల్సి వచ్చింది.
साथियों, मैं आज देशवासियों से क्षमा मांगते हुए आज मैं आपको, पूरे देश को ये बताने आया हूं कि हमने 3 कृषि कानूनों को वापस लेने का, रिपील करने का निर्णय लिया है।
జాతీయ స్థాయిలో వ్యవసాయ చట్టాల రూపంలో, పక్కనే ఉన్న తెలంగాణలో ధరణి పోర్టల్ రూపంలో లైవ్ ఎగ్జాంపుల్సే ఉన్నప్పుడు ఏపీ ప్రభుత్వం ఇంకెన్ని జాగ్రత్తలు తీసుకుని ఉండాలి ఈ చట్టం తీసుకుని రావడానికి? కానీ అలా జరగలేదు. వేగంగా చట్టం తెచ్చేయడానికంటే ముందే విస్తృతమైన ప్రజాభిప్రాయం తీసుకుని ఉండాలి. అలాగే అఖిలపక్ష పార్టీల సమావేశాలు పెట్టి రాజకీయ పార్టీల ముందు దీన్ని పెట్టునుండాలి.
To move the motion for taking into consideration of the Andhra Pradesh Land Titling and Bill 2020.
విస్తృత స్థాయిలో అవగాహన సదస్సులు, బహిరంగ చర్చలు చేసినప్పుడు అసలు లోపాలు ఏమున్నాయి అనేవి బయటపడతాయి. అప్పుడు వాటిని సరిదిద్దే ఏర్పాట్లు కూడా చట్టంలో చేయొచ్చు. అదేం లేకుండా జగన్ మీకు భూములు ఇచ్చేవాడే కానీ తీసుకునేవాడు కాదు అని చెప్పి జనానికి చెప్తే నిజంగా జనం నమ్ముతారా?
మీ జగన్ మీ బిడ్డ భూములు ఇచ్చేవాడే కానీ భూములు లాక్కునేవాడు కాదు మీ బిడ్డ.
ఈ చట్టంలో ఉన్న లోపాల కారణంగా భూమిని ఒకవేళ పోగొట్టుకుంటే ఎవరైనా ఆ బాధ్యత ఎవరిది? ఎందుకంటే చట్టం శాశ్వతమైంది కదా. వ్యవస్థతో, అధికార బలం ఉన్న బడాబాబులతో ఫైట్ చేసేంత శక్తి సామాన్యులకు ఉంటుందా? అందుకే ఈ చట్టం వల్ల భూ సమస్యలు పరిష్కారం అవడం కంటే కూడా కొత్త సమస్యలు వచ్చే ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగని మార్పు మంచిది కాదు అని చెప్పి నేను చెప్పట్లేదు. మార్పు ఎప్పుడూ మంచిదే. ఆ మార్పు ప్రజల జీవితాల్ని మెరుగుపరిచేదిగా ఉండాలి కానీ సమస్యల్లోకి నెట్టేలా ఉండకూడదు. పేదలను కొట్టి పెద్దలకేసేలాగా ఉండకూడదు. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఏపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడింది అంటారు కదా, సేమ్ అలాంటిదే ప్రస్తుతానికైతే. ఇది ఇవాల్టి వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. నేను గతంలో how to become a credible story teller అనే కోర్స్ చేశాను. దాన్ని ఎవరైనా యాక్సెస్ చేసుకోవచ్చు. ఆ కోర్స్ లింక్ని కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. Thank you so much.